రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మరి కాసేపట్లో ఆర్మూర్ నియోజకవర్గంలో రోడ్ షోలో పాల్గొంటారు. దాని తర్వాత నిజామాబాద్లో పర్యటిస్తారు. దీనికి సంబంధించిన అంశాలు మనతో మాట్లాడేందుకు DCCB ఛైర్మన్ మనతో పాటు రమేష్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఎట్లా ఏర్పాట్లు ఎట్లా జరుగుతున్నాయి, ఎంతసేపట్లో రాబోతున్నాడు ఏంటి,
గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ ఈ నియోజ బాల్కొండ మన నిజాం నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఈ మూడో రెండోసారి ఇప్పుడు తర్వాత మూడోసారి రావడం రావడం జరిగింది. మొట్టమొదలు నామినేషన్ వేసిన రోజు గౌరవ జీవన్ రెడ్డి గారు నామినేషన్ రోజు వేసిన రోజు నిజామాబాద్ రావడం జరిగింది. అట్లాగే కోరుట్ల ప్రోగ్రాం కూడా గౌరవ ముఖ్యమంత్రి గారి ప్రోగ్రాం రెండు కూడా దిగ్విజయంగా అయ్యి మూడో ప్రోగ్రాం ఆర్మూరులో రోడ్ షో ఉంది. ఈ హాఫ్ ఇరవై నిమిషాల్లో గౌరవ ముఖ్యమంత్రి గారు ఆర్మూరు రాబోతా ఉన్నారు. దా వారితో పాటు గౌరవ మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు మరియు మిగతా లోకల్ నాయకులు అందరూ ఇక్కడికి చేరుకున్నారు. మరి ఇక్కడ వారి వారి కొరకు ఆర్మూర్ నియోజకవర్గ ప్రభుత్వం అందరూ ఆయనను ఆయన కోసం ఎదురు ఎదురు చూస్తూ ఉన్నారు. ఎందుకంటే ఆయన ఏ మీటింగ్లో వెళ్ళినా కానీ బ్రహ్మాండంగా సక్సెస్ఫుల్గా జరుగుతూ ఉన్నాయి. దీన్ని బట్టి గౌరవ జీవన్ రెడ్డి గారు నిజామాబాద్ పార్లమెంట్ నియోజకవర్గంలో దాదాపుగా గెలుపు ఖాయమైంది. అట్లాగే మరి నేను డీసీబీ చైర్మన్ కనుక ఈరోజు వడ్ల కొను వడ్ల
ఎట్లా రైతులకు సంబంధించిన అంశం చూసినట్లయితే ఎట్లా ఉంది, ధాన్యం కొనుగోలు ఎట్లా నడుస్తున్నాయి, రేట్ ఎట్లా ఇస్తున్నారు, ఏంటి అసలు?
ధాన్యం కొనుగోలు నిజామాబాద్ జిల్లాలో దాదాపుగా ఎనిమిది లక్షల క్వింటాలు టార్గెట్ ఉంటే ఆరు లక్షల చిల్లర క్వింటాల ధాన్యం ఆల్రెడీ కొనుగోలు చేయడం జరిగింది. వారికి కూడా దాదాపు సెవెంటీ శాతం రైతులకు మరి ఈరోజు పేమెంట్ కూడా ఇవ్వడం జరిగింది. వరి ధాన్యం చాలా చురుగ్గా జరుగుతూ ఉంది రాష్ట్రంలో. అంటే మే నేను పదమూడు సంవత్సరాల నుంచి చైర్మన్ ఉన్నా కానీ మొట్టమొదటిసారి ఇట్లాంటి వాతావరణం రైతులకు రబీలో ఎలాంటి ఇబ్బంది లేకుండా కొనుగోలు జరుగుతూ ఉంది. వారికి మా రైతుల తరఫున గౌరవ ముఖ్యమంత్రి కానీ రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి మంత్రి గారు కానీ మా సుదర్శన్ రెడ్డి గారి ప్రత్యేకించి ధన్యవాదాలు.
అంటే గతంలో మనం చూసినట్లయితే కడత అనేది బాగా తీసేసి రైతులు కూడా ఆందోళన చేసేవారు. మరి ఈసారి కడత అనే విషయం బయటకు వస్తలే, ఎట్లా ఏంది?
అసలు వాస్తవానికి ఇందాక నేను చెప్పినట్టుగా మొట్టమొదటిసారిగానే కడత అనేది లేకుండా జరుగుతూ ఉంది. మరి కొనుగోలు కూడా మరి రైస్ మిల్లర్లే మా ఎమ్మట ఉండి పంపించండి అనే పరిస్థితి జరిగింది ఈసారి. మరి ప్రత్యేకించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక చొరవ తీసుకున్నందుకు ఇలాంటి ఇబ్బంది లేకుండా రైతుల కొనుగోలు దాదాపుగా దాదాపుగా పూర్తయినట్టుగానే ఆర్మూరు బాల్కొండ నియోజకవర్గం దాదాపుగా అయిపోయినాయి. కొంత కొంత అక్కడక్కడ ఉన్నాయి కానీ కొన్ని లేటుగా రావడం జరుగుతుంది. లేటు రబీ కటింగ్ జరిగింది, కొన్ని కొన్ని జాగాల్లో ఆగింది. మిగతా దాదాపు నైంటీ పర్సెంట్ కొనుగోలు జరిగింది, సెవెంటీ పర్సెంట్ పేమెంట్ కూడా జరిగింది.
ఇప్పుడు ఎన్నికలు ఎట్లా జరుగుతున్నాయి, ప్రచారం గ్రౌండ్లో ఎట్లా ఉంది, ఏంది, జనాలు ఏమనుకుంటున్నారు?
మా జీవన్ రెడ్డి గారు కానీ మా రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ బ్రహ్మాండంగా ముందుకెళ్తూ ఉంది. మరి గౌరవ మన పార్లమెంట్ అభ్యర్థి జీవన్ రెడ్డి గారు మరి ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు రాజకీయం ఉన్నారు వారు మంచి అనుభవాలు కనుక వారు పార్లమెంట్లో ఉండాలని ప్రజలు కూడా కోనుకొని నిర్ణయం తీసుకున్నారు. వారికి అఖండ మెజార్టీ, ఒక లక్ష మెజార్టీతో వారు గెలుస్తారని మేము భావిస్తూ ఉన్నాము.
ఇప్పుడు అంటే ఏ ఎజెండాతోని గ్రౌండ్లోకి పోతా ఉన్నారు? ఆరు గ్యారంటీల అంశాల పట్ల ప్రజలు ఎట్లా స్పందన వస్తుంది?
ఆరు ఏ ప్రభుత్వం అన్నా కానీ వారి వచ్చిన హామీలు ఐదు సంవత్సరాల్లో నెరవేర్చే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే మరి గౌరవ ముఖ్యమంత్రి కానీ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, మరి కాంగ్రెస్ ప్రభుత్వం కానీ ప్రభుత్వం రాగానే మరి అన్ని అన్ని ఒక మూడు నెలలు అన్ని విషయాలు అన్నీ అమలు జరిగాయి. కానీ దాదాపుగా ఆయన ఇచ్చిన హామీల్లో మెజారిటీ శాతం యాభై అరవై శాతం వరకు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చడం జరిగింది. ఆ హామీల గుర్తింపుగానే ఈరోజు మరి నిజామాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో మేము బ్రహ్మాండమైన మెజారిటీ గెల గెలవబోతున్నాం.
ఓవరాల్గా ఈ రేవంత్ రెడ్డి పెట్టిన ప్రవేశపెట్టిన స్కీమ్లే మమ్మల్ని గెలిపిస్తాయని చెప్పేసి తను చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ సంజయ్తో Srinivas, K six news, Nizamabad.